తాగునీరు కలుషితమై సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున పంచాయతీరాజ్, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తతో వ్యవహరించాలని Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi సూచించారు. Darsi మండల పరిషత్ కార్యాలయంలో కనిగిరి ఆర్డీఓ జాన్ ఇర్విన్ ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులను ఉద్దేశించి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు.
Prone to diseases. కొంచెం హాట్ వాటర్ తీసుకోమని చెప్తూ రెగ్యులర్గా మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని అవేర్నెస్ పెంచుతూ ఉండాలి. ఫాగింగ్ మెషర్స్ ఒకటే కాకుండా జనరల్గా వెళ్ళి కూర్చుని వాళ్ళ కౌన్సిల్ చేస్తూ take your time and be with them. ఎట్లా మీరు ఫుడ్ ఎక్స్పైర్డ్ ఉందా, ఎగ్స్, మిల్క్, కర్డ్ వాటి మీద డేట్స్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూడాలి. స్పాయిల్ ఫుడ్ తిని కూడా డిసీజెస్ వస్తూ ఉంటాయి. మేము సర్ప్రైజ్ విజిట్కి వెళ్తున్నాము ఇప్పుడు. ఒక హింట్ అయితే మీకు ఇచ్చాము, ప్లీజ్ టేక్ కేర్. అంగన్వాడీ వాళ్ళు కానీ ఎవరైతే ఇక్కడ ఉన్నారో, బాయిల్డ్ ఎగ్స్ ఉన్నా, ఎక్స్పైర్ అయిన మిల్క్ ప్యాకెట్స్, కర్డ్ ప్యాకెట్స్ ఉన్న పిల్లల హాస్టల్స్లో మాత్రం ఊరుకోము. వాళ్ళ హెల్త్ is very important. మన పిల్లల్లాగా చూసుకోవడమే, హాస్టల్స్లో వాళ్ళు ఒకలాగా కాదు. పెరిగితే మాత్రం నేను ఇక్కడ రెస్పాన్సిబిలిటీ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తాను. మీ బాధ్యత చూసుకోవటం అంతా. రెండోది, హాస్టల్స్కి వచ్చేసరికి మనం రిస్కీనే, మనతో పాటు పిల్లలు, వృద్ధులు ఉంటారు. వాళ్ళు వెరీ ప్రోన్ టు డిసీజెస్. కొంచెం హాట్ వాటర్ తీసుకోమని చెప్తూ రెగ్యులర్గా మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని అవేర్నెస్ పెంచుతూ ఉండాలి. ఫాగింగ్ మెషర్స్ ఒకటే కాకుండా జనరల్గా వెళ్ళి కూర్చుని వాళ్ళ కౌన్సిల్ చేస్తూ take your time and be with them.
Like, share, subscribe, and get notification.